Arabic style chicken machboos. ఇప్పుడైతే chicken machboos ready. Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు కువైట్లో రంజాన్ ఏడో రోజు రాత్రి, అంటే తెల్లారుజాముకి వంట అయితే చేస్తున్నాం అనమాట, చికెన్ మచ్బూస్.
वो पानी कितना प्रेशर से वो मोटर है ना, उसमें डालते हैं।
అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు టైం అయితే పన్నెండు అయింది, పన్నెండు స్టార్ట్ చేస్తున్నాం వంటలు.
चार है चार है।
ఇంకా తెల్లారుజామున ఐదు వరకు తింటారనమాట, ఐదు నలభై వరకు అంటే తినచ్చు తాగొచ్చు.
अब्दुल्ला दिया था पहले, वो खत्म हो गया। बड़ा अच्छा दिया था।
ఆ తర్వాత అయితే మళ్ళీ ఏం నీళ్ళు కూడా నోట్లో ఎంగులు కూడా మింగరు అనమాట, అలా ఉంటారు ఉపవాసము.
वो मैं जो दिया उसका मैं रेट पड़ा दिनार वो आता एक है।
రోజు నైట్ అయితే చికెన్ తింటారు.
एक दिया, एक दस किलो दिया, एक सत्तर किलो दिया।
మామూలుగా పొద్దురుకైతే సాయంత్రం అయితే మటన్ తింటారనమాట.
ए
ఇప్పుడైతే రహీము ఇప్పుడు తెల్లారుజామున సుకూరు కోసం అయితే చికెన్ మచ్చిపూస్ అయితే చేస్తున్నాడు.
هذا هم جدر انت جدر هذا عايز صح؟
ఈ పది కోళ్ళు అనమాట ఇప్పుడు నైట్ తినడానికి. ఈ పది కోళ్ళకి ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాడు. ఇప్పుడైతే కడుక్కోవాలి వాటిని నీట్గా.
मैंने غسل مية مية شوف مية
ఇప్పుడు ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించి ఇలాంటి పెద్ద దబర అయితే పెట్టుకోవాలి. పది కోళ్ళు కదా, ఇంత దబర అయితే కావాలి, ఇంత దబర అయితే కావాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాడు. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అవి చెక్క లవంగాలు అయితే వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు అయితే వేస్తున్నాడు. ఇవి బాగా కలుపుకోవాలి. ఈ టైం అయితే నైట్ పన్నెండు అయింది. పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తున్నాడు అనమాట తెల్లారుజామున తినడానికి.
خمسة وأربعين دقيقة بس.
అయ్యే ఎస్కలస్ my syrup my.
لا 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 خمسة وأربعين دقيقة بس.
అయ్యే ఇప్పుడు పన్నెండుకు స్టార్ట్ చేస్తున్నాం అనమాట వంట. ఇది నాలుగు, మూడున్నర, నాలుగు లోపు తినేస్తారు. మళ్ళీ తెల్లారుజామున ఐదు నలభై అయిందంటే మళ్ళీ నీళ్లు కానీ నోట్లో ఎంగిలి కూడా మింగకూడదంట, అంత కఠినమైన ఉపవాసాలు ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఫుల్గా అయితే తినేస్తారు, నోటికి చేతికి సందు లేకుండా. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు మళ్ళీ అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే వేసుకుంటున్నాడు కొంచెము. ఇంతకుముందు అల్లం ముక్కలు వేస్తున్నాడు, ఇప్పుడు అల్లం తెల్లగడ్డలు కొంచెం పేస్ట్ కచ్చపచ్చ దంచి అయితే ఈ విధంగా వేస్తున్నాడు. ఇప్పుడైతే ఇలా వేపుకున్నాక కువైట్ వాళ్ళు అయితే అసలు ఏంచరు అనమాట, అన్నీ కలిపేసి వాటర్ పోసి ఉడకబెట్టేస్తారు. ఈయన కొంచెం మన ఇండియా టైప్ కాబట్టి కొంచెం బాగా వేయించుతున్నాడు అనమాట ఆయిల్లో ఉల్లిపాయలు, అల్లం తెల్లగడ్డలు అవన్నీ. ఇప్పుడైతే టమోటా క్యాప్సికమ్ వేస్తున్నాడు. ఇప్పుడైతే మ్యాజిక్ క్యూబ్స్ అయితే రెండు వేస్తున్నాడు, నాలుగు మ్యాగీ వేస్తున్నాడు. అంటే చాలామంది కామెంట్లో మ్యాగీ అంటే ఏందని అడుగుతున్నారు కదా, ఇదన్నమాట మ్యాగీ అంటే. ఇది సాల్ట్ టైప్ అనమాట, ఇది మ్యాగీ అంటే. ఇప్పుడైతే మనం నీట్గా కడిగి పెట్టుకున్న కోళ్ళు అయితే వేసుకోవాలన్నమాట.
That's
అవి బ్లాక్ బ్లాక్. ఇప్పుడు నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇది గరం మసాలా, అంటే మన క్వాంటిటీ బట్టి సరిపడినంత వేసుకోవాలి, అంటే కొలతలు ఏమి లేదనమాట.
Hindi pa gabot eh. Ano
ఇదేమో మ్యాగీ పొడి, ఇదేమో జీలకర్ర పొడి అనమాట, ఇదేమో జీలకర్ర పొడి, ఇదేమో చెక్క పొడి అనమాట,
Video kasi na vlog niya.
ఇదేమో చెక్క పొడి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాడు. వీళ్ళు కువైట్ వాళ్ళు అయితే కరివేపాకు వేయరనమాట. ఇది కొంచెం మన ఇండియా టైపు మచ్చిపూస అనమాట కొంచెం.
Oo, ginagawa ko na ang darhan ba?
ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ.
Wow,
ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలన్నమాట. కోళ్ళు ఉడికేమైనా కోళ్ళు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి.
Hindi
అయితే మూత పెట్టుకోవాలి.
Ikaw, nakakapanyaga? Pagsurong na.
ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఒక గంట గంటన్నర ఉడకాలి బాగా.
Ay, panyapon galito. Ay, tama panyaga, panyapon galing yung ay ko alas dose.
ఇప్పుడు అవి ఉడికేలోగా ముందుగా రైస్ అయితే కడిగి పెట్టుకోవాలి. ఇలా రైస్ అయితే కడిగి నానబెట్టి ఉంచుకోవాలన్నమాట కోళ్ళు ఉడికే లోపల. ఇప్పుడు ఉడికిన తర్వాత
నమక్ డాలో.
ఇప్పుడంతా చికెన్ అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో అయితే మనం సాల్ట్ వేసుకోవాలి. కువైట్ వాళ్ళు అయితే ఫస్ట్లో వేసుకోరు, అంతా ఉడికిన తర్వాత అయితే వేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
పది నిమిషాల్లో ఉడికిపోతాయి.
ఇంకో పది నిమిషాలు ఉండి ఇప్పుడైతే చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఇప్పుడు ఇలాంటి దాంట్లో పెట్టుకోవాలన్నమాట. మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే ఫెరిన్లో అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడైతే చికెన్ అంతా పక్కకు తీసి పెట్టుకున్నాక ఇప్పుడు ఆ నీళ్ళని అయితే వడేసుకోవాలి. అందులో ఉన్న చెత్త అంతా పారేసుకోవాలన్నమాట. నీళ్ళు వడేసుకొని
పాలు పొంగిపోస్తాను.
లేదా సిమ్లో పెట్టి ఇలా వడబోసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళు ఎత్తి మళ్ళీ దబరాలో పోసుకోవాలన్నమాట. ఇది మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ రైస్ వేసుకొని ఇప్పుడు మనం వడబోసుకున్న నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ పోసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం ఆ నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోనంత ఎసురు ఎక్కువ తక్కువ అని చూసుకొని ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయన ఒకరైతే కామెంట్ పెట్టినారు, మీ ఆయన ఒకసారి చూపిండి అక్క అని. ఎంతో ఈయన మా ఆయన. ఇప్పుడంతే చికెన్ మచ్బూస్ రెడీ. అయితే మచ్చిపూసలాగే వెజిటేబుల్ కర్రీ అనమాట. ఇప్పుడు కూరగాయలన్నీ కోసుకున్నారు.
حداشر خمسين دقيقة هناك نسوي.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసుకొని
ايه.
ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాడు అనమాట. ఇప్పుడైతే ఒక ముక్క చెక్క, అలాగే బిర్యానీ ఆకు, అది ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. బాగా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇలా దోరగా వేగినాక ఇప్పుడు ఇలా దోరగా వేగినాక ఇప్పుడు అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసుకోవాలి.
Magiwar.
ఇప్పుడైతే మ్యాగీ వేసుకున్నాడు అనమాట. మ్యాగీ క్యూబ్స్ రెండు,
Put tomato.
one table Spoon పసుపు. ఇప్పుడు ఇది కొత్తిమీర అనమాట. ఇదేమో కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక రెండు రెమ్మలు పుదీనా వేసుకున్నాడు. ఇది మస్పూస్ లేక ఈ బిర్యానీలకి చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడైతే టమోటాలు వేసుకోవాలి.
Tomato.
ఇప్పుడైతే టమోటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి,
Sauce.
అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. ఎందుకంటే కువైట్ వాళ్ళు పచ్చిమిరపకాయలు కారం తినరు అనమాట మనలాగా. ఒకవేళ పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా వాళ్ళు కాయలు కాయలు వేసుకుంటారు, ఒక నాలుగు ఐదు అంతే.
Ina!
ఎక్కువగా ప్రతి దాంట్లోకి మిరియాల పొడి వాడుకుంటారు అనమాట. ఇప్పుడైతే ధనియాల పొడి,
Hi, ari na
Ari tita oh.
ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
Sino na?
Ari na hugasan mo kapila na.
Mga kamu sila kadalawa, basta ko magupod, kamo lang makapi, kamo lang makaon.
Sarana hari ka
Dito sa ko, inti-inti.
ఇదేమో ఒకటి
Hari ka diha?
Inti Julie?
ఇదేమో టమోటా కడ్డీ ఒకటైతే వేసుకున్నాము. బాగా కలుపుకోవాలి.
Aywa.
ఇప్పుడంతా ఇలా మసాలా రెడీ అయిపోయినాక ఇప్పుడైతే కూరగాయలు వేసుకోవాలి. అదే రెడీ రెడీ మిన్ని మిన్ని అయ్యో.
Tama.
Ah, what?
ఇప్పుడైతే కూరగాయలు వేసుకోవాలి.
Pagkaon? Pagkaon?
ఈ కూరగాయలు వచ్చేసి ఉల్లగడ్డలు, ఇదేమో గుమ్మడికాయ.
Ini may
Hindi, alin may.
వీళ్ళు ప్రతి మటన్ కర్రీలో, chicken కర్రీలో, వెజిటేబుల్ కర్రీలో గుమ్మడికాయ అయితే ప్రతి దాంట్లో వాడతారు.
May Ay, nako, nanay ko.
అలాగే క్యారెట్, ఇది కోస అని లేత బీరకాయ లాగా ఉంటుంది. ఇంక ఇదేమో కోస అని లేత బీరకాయ లాగా ఉంటుంది. ఇవన్నీ వేసి వేసి అయితే కలుపుకోవాలి.
Kumuhay pa kapangapi, way kumay ka panangka. Ay, nga, ano lang ko, uy man.
Julio, palagay para sa
Ah,
Wala yan, ibiyaan hindi ako sinadya ya.
Miga lang sa dati Christina, hindi mo.
ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి.
Ay, nako.
ఇప్పుడు మన రుచికి తగినంత సాల్ట్
Ay, Christina, nga di nagtimpla ka kape ko eh.
Palangganay ko mo duwa.
సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట.
Hi! Welcome to my vlog! Malakat ako na Ito ba si mga one point kung sa inyo. Ari na ni kape ko three how ito ba tani di ba?
అతి మాయ్.
Isa.
ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. ఓకే మిస్, ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట, అంతే.
Ah, tuon ta karon ako na.
okay,
Hindi ako na
అంటే ఇది డక్కూస్ కాదనమాట, కొంచెం వెజిటేబుల్ కర్రీ లాగా.
Hindi punta.
ఇప్పుడు అంతే కర్రీ రెడీ. ఇవి కర్రీ వేసుకునే గిన్నెలు, ఇవి కర్రీ వేసుకునే గిన్నెలు అనమాట.
Paki-open please, pwede? Ay, salata daw yung tinamod, oh! Yun, oh.
Ay, hindi na ako nagsalat. Yung salata ka ako kinain.
Ah.
Sabi ko, oh, hawod. Hindi ko may salata, oh, hada salata.
ఇది Arabic style chicken masboos.